హాయ్ అండి, welcome to Lavanya randoms. మనం ఇవాళ Khushi the saree fashion స్టోర్లో ఉన్నాము. ఆ, ఇక్కడ నుంచి వచ్చేసి మనకి ఈ- ఈ సీజన్ స్పెషల్గా మంచి పార్టీ వేర్స్ ఉన్నాయి and normal regular wear, office wear ఉన్నాయి. స్టార్టింగ్ మనకి ఇవాళ వచ్చేసి ఫోర్ నైంటీ ఫైవ్ రూపీస్ దగ్గర నుంచి స్టార్ట్ అవుతుందండి. Co-ord sets two piece, three piece and also mul కాటన్స్లో కూడా just eleven ninety five rupees దగ్గర నుంచి స్టార్ట్ అవుతున్నాయి. సో ఈ వెరైటీ అంతా ఇవాళ వీడియోలో కవర్ చేయబోతున్నాను. గ్లింప్సే కాదు, video ఎండ్ వరకు చూడండి. చాలా మంచి కలెక్షన్ బడ్జెట్లో మీకు దొరికేస్తుంది ఇక్కడ. సో టీన్స్ దగ్గర నుంచి పెద్దవాళ్ళైనా వేసుకోవచ్చు ఈజీగా. ఈ కలెక్షన్ చాలా ఉంది క్వాంటిటీ. అండ్ స్కిప్ చేయకుండా చూడండి వీడియోనైతే. లొకేషన్ వచ్చేసి దిల్సుఖ్ నగర్లో వెంకటాద్రి థియేటర్ పక్క లైన్లో ఉంటుంది. షాప్కి వచ్చేసేయచ్చు డైరెక్ట్గా. మనకి ఇక్కడ ఇవే కాకుండా ఇంకా లెహెంగాస్ కూడా దొరుకుతాయండి. అవి కూడా వీళ్ళ స్పెషల్గా ఉంటాయి. ఆన్లైన్లో కూడా ఆర్డర్ చేసుకోవచ్చు రాలేని వాళ్ళు. నెంబర్ స్క్రీన్ మీదనే ఇస్తాను, ఆ నెంబర్కి మెసేజ్ చేసేయండి ఏ డ్రెస్ కావాలో. సైజ్ అయితే తప్పకుండా మెన్షన్ చేయండి. సో కలెక్షన్ స్టార్టింగ్ విత్ అండి beautiful co-ord set rust orange తో చూపిస్తున్నాను. ఇది ఓన్లీ ఫోర్ నైంటీ ఫైవ్ రూపీస్లోనే వస్తుంది. హ్యాండ్స్ కూడా త్రీ బై ఫోర్త్ వచ్చేస్తాయి. స్ట్రైట్ కట్ అనమాట. రేయాన్ ఫ్యాబ్రిక్లో వస్తుంది. అండ్ ఇది straight cut bottom two piece కాన్సెప్ట్లో just at four ninety five rupees after discount. Sizes కూడా ఉంటాయి, మీరు మెసేజ్ చేయండి వాట్సాప్లో సైజెస్ గురించి. అండ్ ఇది మనకి వచ్చేసి వాటికన్ ఫ్యాబ్రిక్లో అండి. కాలర్ నెక్తో వస్తుంది. Printed top and plain bottom. ఇది టూ పీస్ కాన్సెప్ట్లోనే. ఇది కూడా straight cut A line top అండి ఇది. ఆఫ్టర్ డిస్కౌంట్ ప్రైస్ వచ్చేసరికి only six ninety five rupees. So మనం ఇప్పుడు చూపించిన కార్డ్ సెట్లో కలర్స్ అండి ఇవన్నీ. ప్రింట్స్, కలర్స్ అన్ని మారుతూ ఉంటాయి. నావీ బ్లూ కలర్ ఇది. అన్నిటికీ బాటమ్తో సహా వచ్చేస్తుంది. మీరు వెంటనే స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. ఇట్లా ఇవన్నీ కలర్స్ అన్నమాట. సో అన్ని ప్రింట్స్ వేరు, కలర్స్ వేరు, సో డిజైన్స్ కూడా వేరు ఉంటాయి. సో మీరు వెంటనే మెసేజ్ చేయండి. ఇవన్నీ ప్రైస్ వచ్చేసరికి మనకి సిక్స్ నైంటీ ఫైవ్ రూపీస్లో వచ్చేస్తుందండి. ఈ వాటికన్ ఫ్యాబ్రిక్లో ఇవి కలర్స్. అండ్ నెక్స్ట్ వెరైటీ వచ్చేసరికి మనకి ఇప్పుడు most trending అన్నమాట. ఈ డిజైన్ కూడా మిర్రర్ డిజైన్. రిమైనింగ్ అంతా ప్లేన్ వచ్చేసి ఓన్లీ యోక్ పార్ట్లోనే హైలైట్ చేశారు. ఇక్కడ అంతా రియల్ మిర్రర్స్ వస్తాయి బిగ్ సైజ్లో, small to big size. A line top ఇది. అండ్ బాటమ్ కూడా స్ట్రైట్ కట్లో వస్తుంది. ఆఫ్టర్ డిస్కౌంట్ ప్రైస్ వచ్చేసరికి మనకి ఇది only seven ninety five rupees. And దీంట్లో కలర్స్ కూడా ఉన్నాయండి. ఇలా dark green, peach combination and ఇది వైన్ అన్నమాట. టోటల్ ఫోర్ షేడ్స్ ఉన్నాయి. బ్యూటిఫుల్ కలర్స్, చాలా క్లాసీగా ఉంటుంది. ఎందుకంటే డ్రెస్లో అంత ప్లేన్ వచ్చి ఒక్క మిర్రరే హైలైట్ చేశారు కాబట్టి. ఇది వచ్చేసి frocks అన్నమాట. Kind of mul cotton frocks లాగా ఉంటుంది. యోక్ అండ్ కింద బాటమ్లో దామన్లో ప్రింట్ ఇస్తారు. రిమైనింగ్ అంతా ప్లేన్ ఉంటుంది. హ్యాండ్స్ ఎల్బో వరకు. After discount only five ninety five rupees. దీంట్లో మనకి ఇవన్నీ ప్రింట్స్ అండి. సో బాటమ్లో మనకి యోక్ పార్ట్లో ఇలా ప్రింట్ మారుతూ ఉంటుంది. ఫ్యాబ్రిక్ అయితే సేమ్.
సో ఇవి వచ్చేసరికి కాటన్లో అండి, మళ్ళీ ప్యూర్ మల్ కాటన్లో. సో ఇవి కూడా బాగా ట్రెండ్లో ఉన్నాయి. So easy to carry, easy to maintain అంటూ కలీ ప్యాటర్న్తో వస్తుంది. పైన యోక్ వరకు బాక్స్ నెక్ ఇచ్చారు అండ్ బుట్ట చేతులు వచ్చేస్తాయి. కింద ఫ్లేర్ కూడా చాలా పెద్దగా ఉంటుందండి. ప్రైస్కి ఈ ఇంత ఫ్లేర్ ఇస్తున్నారంటే మీరు హ్యాపీగా తీసుకోవచ్చు. ప్రైస్ వచ్చేసరికి after discount only thousand ninety five rupees. Pure cotton material. And దీంట్లోనే మనకి వచ్చేసరికి ప్రింట్స్, కలర్స్ అండి. అన్ని కలర్స్ మారుతూ ఉన్నాయి, ప్రింట్స్ కూడా మారుతూ ఉన్నాయి. ఫుల్ గేరాతో వచ్చేస్తుంది. ఇవి సింగిల్ frocks లాగా వేసుకోవచ్చు. కైండ్ ఆఫ్ boutique కస్టమైజేషన్స్ లా ఉంటాయి. ఇది కూడా సేమ్ ప్రైస్లోనే వచ్చేస్తుందండి, only thousand ninety five rupees. And next one వచ్చేసి సేమ్ ఫ్లేర్తోనే కలర్ వేరు, ప్రింట్ వేరు. ఎం టూ త్రీ ఎక్స్ఎల్ వరకు ఉన్నాయి దీంట్లో సైజెస్. డబుల్ ఎక్స్ఎల్ కూడా కాదు, త్రీ ఎక్స్ఎల్ వరకు ఉన్నాయి. అండ్ ఇవే కాకుండా మనకి నెక్స్ట్ వెరైటీ వచ్చేసి మల్ కాటన్స్లోనే, మల్ కాటన్ కాదండి, అదే ఫార్మాట్లో జార్జెట్ ఫ్యాబ్రిక్ మీద ఇచ్చారు ఎంబ్రాయిడరీ. అండ్ నెక్ కూడా స్కాలపింగ్తో వస్తుంది. త్రీ బై ఫోర్ స్లీవ్స్, కింద ధామన్లో కూడా మనకి ఇలా ఎంబ్రాయిడరీ వస్తుంది. After discount price only nine ninety five rupees. వీటి అన్నిట్లో సైజెస్ ఉంటాయి, మీరు జస్ట్ సైజ్ అడగండి వాట్సాప్లో, లేదా షాప్కి వచ్చినట్లయితే చూసుకోవచ్చు. ఇది కూడా టూ పీస్ సెట్ అనమాట, కార్డ్ సెట్ కాదు, టూ పీస్ సెట్ వస్తుంది. ఇక్కడ క్యాప్సూల్ ప్రింట్ వస్తుందండి, షిబోరి ప్రింట్ బ్యాక్గ్రౌండ్లో ఇచ్చేసి. అండ్ ఇది plain bottom, only eight ninety five rupees. ఇది వచ్చేసి త్రీ పీస్ సెట్ అండి మనం చూస్తోంది. మొత్తం బాందిని డిజైన్, మల్ కాటన్ అన్నాం కదా, ఇదే ఫ్యాబ్రిక్. దీని ఇదంతా సీక్వెన్స్ వర్క్ ఇచ్చారు. మిడిల్ ఫ్రిల్స్ వస్తాయి, సైడ్ మనకి ప్లేన్ వచ్చేసి క్రోషా లేస్ వస్తుంది. ప్లెయిన్ బాటమ్ తీసుకున్నారు. అండ్ దుప్పటా కూడా ప్యూర్ కాటన్లోనే వస్తుందండి. సో ఓపెన్ చేసి అయితే చూపిస్తాను, సో that మీకు లెంత్ అర్థమవుతుంది. దుప్పటాది ఇది దుప్పటా లెంత్ చాలా పెద్దగా ఉంటుంది. Price only eleven ninety five rupees, three piece set కాటన్లో. అండ్ నెక్స్ట్ వెరైటీ, ఇది కూడా ప్యూర్ మల్ కాటన్లోనే అండి. Beautiful colour, peach combination. దీనికి యోక్ అంతా ఎంబ్రాయిడరీ ఇచ్చారు. సైడ్స్ కూడా మనకి ఇలా ఫాయిల్ మిరర్స్ వచ్చేస్తాయి. Three by fourth hands, middle frills వస్తుంది. Plain bottom and cotton dupatta. Dupatta కూడా మనకి ఫుల్ లెంత్ వచ్చేస్తుంది. దుప్పటా మీద ఎంబ్రాయిడరీ వస్తుందండి. Very light thin fabric, only eleven ninety five rupees. Light peach colour, peach pink combination. And next angrakha ప్యాటర్న్తో దీనికి అంగారకా తీసుకొని దీని మీద కర్దానా వస్తుంది. కర్దానా అండ్ చిన్న చిన్న పర్ల్స్ అండి. అంగారకా కూడా టాప్ టు బాటమ్ డిజైన్ ఇచ్చారు. కింద వరకు మిడిల్ స్లిట్ వస్తుంది. బట్ మనకి లోపల ప్యాంట్ ఉంటుంది కాబట్టి ఏమీ కనిపించదు. హ్యాండ్స్ కూడా మనకి త్రీ బై ఫోర్త్ వచ్చేస్తాయి. దుప్పట్టా మనకి ఇలా ఫుల్ వచ్చేస్తుంది. కాటన్లో అంగారకా ప్యాటర్న్ అండి. దీంట్లో వన్ మోర్ షేడ్ కూడా ఉంది, పింక్. ప్రైస్ అయితే unbelievable, only eleven ninety five రూపీస్కే. ఇది కూడా పార్టీస్కి కూడా బాగుంటుంది, సెమీ partywear dress ఇది, జస్ట్ లెవెన్ నైన్టీ ఫైవ్ రూపీస్లో. సో ఇది వచ్చేసరికి బీచ్ షేడ్ అండి, బీచ్ కలర్లో ఉంటుంది, శాండ్ కలర్ అంటాం కదా. ఇది కూడా మల్ కాటన్లోనే మనకి ఇక్కడ వచ్చేసి ఎంబ్రాయిడరీ, దాని మీద చిన్నగా కర్దనాస్ అండ్ పర్ల్స్ ఇచ్చారు. దీనికి హైలైట్ వచ్చేసి హ్యాండ్స్ కూడా మనకి ఇలా పులప్ చేసుకోవచ్చు, designer లుక్లో ఉంటుంది విత్ టాజిల్స్. ఫ్రాక్ మోడలే, సెల్ఫ్ బాటమ్. అండ్ ఇది వచ్చేసరికి దుప్పటా అండి. దుప్పటా మీద కూడా మనకి టోటల్ ఎంబ్రాయిడరీ వచ్చేస్తుంది. బ్యూటిఫుల్ కలర్, మన స్కిన్ కలర్ అనే చెప్పొచ్చు, అందరికీ సూట్ అయిపోతుంది colour. Only fourteen ninety five రూపీస్లో. ఇది కొంచెం ప్రీమియం లుక్లో ఉంటుందండి. సో అందుకే ప్రైస్ కూడా మనకి ప్రీమియం గానీ కొంచెం కొంచెం వేరియేషన్ అంతే.
అండ్ సో మనకి ఇదే fabrics లో ఇవన్నీ వచ్చేసి యోక్ వరకు మారుతుంది. రిమైనింగ్ ఫ్యాబ్రిక్ అంతా సేమ్, యోక్ డిజైన్ మాత్రమే మారింది. వీనెక్ ఇచ్చారు. అండ్ దీనికి స్లీవ్ దగ్గర కూడా మనకి వర్క్ వస్తుందండి. స్లీవ్ మనం వేసుకుంటే షోల్డర్ లైన్ అంతా వర్క్ ఇస్తారు. మంచి గ్రీన్ కలర్ లో బాటమ్ అండ్ ఇదేమో దుప్పట. ఇది కూడా price only fourteen ninety five rupees. Shipping extra అండి, ప్రతి డ్రెస్కి షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంటుంది. All over the India shipping చేస్తారు. మీ షాప్కి వస్తే మాత్రం షిప్పింగ్ ఏమీ ఉండదు. సో డైరెక్ట్గా వచ్చి ఇంకా కలెక్షన్స్ కూడా మీరు ఎక్స్ప్లోర్ చేసుకోవచ్చు. ఎవ్రీ వీక్ కలెక్షన్స్ వస్తూనే ఉంటాయి మీకు. ఇది బాటమ్ ప్లెయిన్ అండ్ ఇదేమో దుప్పటా అండి, మస్టర్డ్ షేడ్ తోటి. సో యోక్ అన్నిటికీ మారుతూ ఉంటుంది, based on the colour design కూడా చేంజ్ చేస్తూ ఉన్నారు. Only fourteen ninety five rupees, double X L వరకు ఉంటాయి ప్రతి వెరైటీ. అండ్ ఇది most trending colour bright orange. ఆరెంజ్లోనే dusky shades ఉన్నాయి, డస్టీ షేడ్స్ ఉన్నాయి. ఇది మాత్రం బ్రైట్ ఆరెంజ్. ఇది మల్ చందేరి ఫ్యాబ్రిక్లో ఉంటుంది. అండ్ యోక్ వచ్చేసి ఇదంతా ఎంబ్రాయిడరీ అండి. కర్దానాస్ కానీ బీడ్స్ కానీ ఏమీ యూస్ చేయలేదు. ఫ్రాక్ వెరైటీనే, బాటమ్ సెల్ఫ్లో వస్తుంది. దుపట్టా స్కాలపింగ్లో ఇచ్చారు. ఫోర్టీన్ నైంటీ ఫైవ్ రూపీస్లోనే ఇది కూడా. అండ్ హ్యాండ్స్కి కూడా మనకి వర్క్ వస్తుంది. స్క్రీన్ షాట్స్ తీసుకోండి కొంచెం ఫాస్ట్గానే, because ఇవన్నీ ఇప్పుడు trending డిజైన్సే కాబట్టి ఫాస్ట్గా వెళ్ళిపోతూ ఉంటాయి. ఇది కూడా ఫ్రాక్ వెరైటీలోనే కాటన్ ఫ్యాబ్రిక్ మీద ఇచ్చారు. కాటన్ ఇక్కడంతా టోటల్ మనకి మగ్గం వర్క్ చేయించుకుంటాం కదా, అదే ఫీల్ ఉంది. బట్ ఇది ఎంబ్రాయిడరీ అండి. సెల్ఫ్ బాటమ్ అండ్ ఇది దుప్పటా అన్నమాట. దుప్పటా మీద కూడా టోటల్ వర్క్ ఇచ్చారు. హ్యాండ్స్కి కూడా వర్క్ వస్తుందండి. Beautiful pink shade, only fourteen ninety five rupees. అదే దాంట్లోనే కలర్ అనమాట. ఇది ఆరెంజ్ కలర్, సేమ్ డిజైన్లో యాజ్ it is work ఉంటుంది. రస్ట్ ఆరెంజ్ ఇది కాకపోతే. అన్నిటికీ డిజైన్స్ కూడా అందుకే చూపిస్తున్నాము. ఆన్లైన్లో ఎవరైనా ఆర్డర్ చేసుకోవాలి అనుకుంటే కన్ఫ్యూజన్ ఏమీ లేదండి. ఫ్యాబ్రిక్ డీటెయిల్స్ చెప్తున్నాము. మీరు డైరెక్ట్గా వాకిన్ అయినా అవ్వచ్చు, ఆన్లైన్లో పర్చేస్ చేసుకోవచ్చు. సో ఇది కూడా మల్ చందేరి ఫీల్లోనే ఉంటుంది, with cut work dupatta and embroidery, orange colour, fourteen ninety five రూపీస్లో వస్తుంది. స్క్రీన్ షాట్స్ అయితే తప్పకుండా తీసుకోండి. అండ్ దాంట్లోనే ఇంకొక షేడ్ పింక్, లైట్ పింక్ అమ్ ఇలా. అండ్ నెక్స్ట్ వన్ అండి, ఇది అసలు బీట్రూట్ షేడ్ అంటాం కదా, ఎగ్జాక్ట్లీ ఆ షేడ్తో వచ్చేస్తుంది. అండ్ యోక్ అంతా కూడా ఫాయిల్ మిరర్స్, కాంట్రాస్ట్ వైట్ తీసుకుని దాని మీద ఫాయిల్ మిరర్స్ ఇచ్చారు. సెల్ఫ్ బాటమ్, ఇదేమో దుప్పటా వచ్చేస్తుందండి. Just at fourteen ninety five rupees. బ్యాక్గ్రౌండ్కి ఆ కలర్కి అయితే భలే సెట్ అయిపోయింది. ఓన్లీ ఫోర్టీన్ నైంటీ ఫైవ్ రూపీస్లో. అండ్ ఇది వచ్చేసి మీకు చినాన్ ఫ్యాబ్రిక్. చినాన్ అనగానే కొంచెం ఫాలింగ్ ఉంటుంది, కాటన్ లాగా ఉండదు. కొంచెం రఫ్గా యూస్ చేసినా ఏం కాదనమాట ఫ్యాబ్రిక్ అయితే. బట్ దీని మీద యోక్ అంతా వర్క్ ఇచ్చారు. ఫ్రాక్ మోడలే, సెల్ఫ్ బాటమ్ ఉంటుంది. అండ్ దుప్పటా, ఇది దుప్పటా కూడాను చాలా పెద్దగా and all beads, all బూటీస్ వచ్చేస్తాయి ఆల్ ఓవర్. ఇది కూడా price only sixteen ninety five rupees.
Dark green colour. So దీంట్లోనే ఇంకొక షేడ్ అండి, వైన్ కలర్. స్క్రీన్ షాట్స్ తీసుకోండి, మీకు నచ్చిన కలర్ని వెంటనే వాట్సాప్లో ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. షిప్పింగ్ కూడా చేస్తారు, షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంటుంది. అండ్ నెక్స్ట్ వెరైటీ అగైన్ మల్ కాటన్లో. మల్ కాటన్లో ఇది క్రీమ్ షేడ్ అండి. క్రీమ్ వస్తుంది, బటర్ అంటాం కదా ఆ కలర్లో ఎగ్జాక్ట్లీ. అంతా ఎంబ్రాయిడరీనే, చాలా క్లాసీగా ఉంది పీస్. మిడిల్లో మాత్రమే మనకి వర్క్ ఇస్తారు. Self bottom and self dupatta. దాని మీద కూడా అక్కడక్కడ స్టార్ లాగా ఫ్లవర్ ఇచ్చారు. Only fourteen ninety five rupees. Work హ్యాండ్స్కి కూడా వస్తుంది. అండ్ ఇది కూడా మల్ కాటన్ అండి. మల్ కాటన్లోనే యోక్ మనకి ఎప్పుడు కామన్ ఏదో ఒక డిజైన్ వస్తూనే ఉంటుంది. బట్ వీటికి స్పెషల్గా సైడ్ పాకెట్స్ ఇచ్చి దానికి కూడా ఎంబ్రాయిడరీ హైలైట్ చేశారు. ఇదేమో బాటమ్ అండి, రామా గ్రీన్ కలర్. ఇది దుప్పటా వస్తుంది. సో దుప్పటాకి కూడా ఫ్లవర్స్ వచ్చాయి. Light Rama green shade. Price only sixteen ninety five rupees. Screen shots అయితే తప్పకుండా తీసుకోండి కలర్స్లో. అండ్ చినాన్ ఫ్యాబ్రిక్ ఇది, చినాన్ కాదు సారీ, మల్ చందేరి అండి. మల్ చందేరి వస్తుంది. అండ్ యోక్ అంతా వర్క్ ఇచ్చారు డార్క్ గ్రీన్ కాంబినేషన్లో. frocks మల్ చందేరీస్ కానీ మల్ కాటన్స్ కానీ అన్ని frocks వచ్చేస్తాయి. ఇది దుప్పటా అండి. దుప్పటా మీద కూడా ఫ్లవర్స్ ఇచ్చారు అనమాట. ఓన్లీ ట్వెల్వ్ నైంటీ ఫైవ్ ఇది అయితే. సో ఇది మీరు రఫ్గా యూస్ చేసినా ఏం కాదు fabric. Only twelve ninety five rupees. So దాంట్లోనే మనకి ఇది మల్ కాటన్ అగైన్. సో కొన్ని మల్ కాటన్స్, మల్ చందేరీస్ ఈసారి చాలా వచ్చాయి. ఈ ఫ్రాక్ అంతా మనకి ఇలా వస్తుందండి. మంచి పింక్ కలర్. పింక్లో కూడా షేడ్స్ మనకి డిఫరెంట్ డిఫరెంట్ వస్తాయి. ఇది వచ్చేసి మంచి పింక్ కలర్, దానికి dupatta, self dupatta. Price only at fourteen ninety five rupees, shipping extra ఉంటుంది. నెక్స్ట్ మస్టర్డ్ షేడ్లో అండి. ఇది కూడా మల్ చందేరి ఫ్యాబ్రిక్లో వస్తుంది. ఇక్కడ ఎంబ్రాయిడరీ తీసుకున్నారు, మొత్తం సీక్వెన్స్తో సహా వస్తుంది. ఈవెన్ డ్రెస్ అంతా కూడా దీనికైతే బుటీస్ ఇచ్చారు. హ్యాండ్స్కి కూడా బుటీస్ వస్తాయి all over. Only fourteen ninety five రూపీస్లో మస్టర్డ్ షేడ్లో హల్దీస్కి అయితే చాలా బాగుంటుంది. కమింగ్ శ్రావణ మాసంలో ఎక్కువ ముహూర్తాలు ఉంటాయి కాబట్టి పెళ్లిలో పక్కా తీసుకోవాల్సిన డ్రెస్ ఇది. దీంట్లోనే ఇంకొక షేడ్ అండి ఇది మనకి. సో ఇది లైట్ వాటర్ షేడ్లో, గ్రే షేడ్లో వస్తుంది. Same design, bottom dupatta. కొంచెం ఇది త్రీ పీస్లో వచ్చేస్తుంది. త్రీ పీస్లోనే కాటన్ అండి, ప్లెయిన్ కాటన్, మల్ కాటన్లో స్ట్రైట్ కట్ డైలీ వేర్ లాగా ఉంటుంది. ఓన్లీ ట్వెల్వ్ నైంటీ ఫైవ్ రూపీస్లో. Why design ఇచ్చారు నెక్లో. అండ్ బాటమ్ వచ్చేసి బుటీస్తో అండి. ఇది కైండ్ ఆఫ్ చికెన్ కర్రీ బాటమ్ లా ఉంది, designer బాటమ్. మల్టీ యూజ్ చేసుకోవచ్చు ఇదైతే పక్కాగా. అదే దాంట్లో dupatta, only twelve ninety five rupees. And దీంట్లో ఇంకొక షేడ్ కూడా ఉంది, light pink. And next one వచ్చేసి మనకి ఇది partywear అండి. Party wear pink and mustard షేడ్తో వస్తుంది అనమాట. సో చాలా బాగుంది అసలు. మెయిన్లీ యోక్ కట్ చూడాలి తప్పకుండా. యోక్లో బర్డ్ ఇచ్చేసి చుట్టూరు ఇట్లాగా ఒక కేజ్ లాగా ఇచ్చారు. చాలా బాగుంది గ్రాండ్గా. దామన్లో అంతా మనకి బీడ్స్ వచ్చేస్తాయి. Contrast dupatta. Price only fourteen ninety five rupees.
దుప్పట ఇటు సైడ్ why, ఇటు వై దుప్పట. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి ఇది వాటికన్ ఫ్యాబ్రిక్లో అండి. ఆ, ఇదంతా డార్క్ గ్రీన్, దాని మీద యోక్ వచ్చేసి you and it side line గా ఇచ్చారు రియల్ మిరర్స్ తోటి. Contrast multi colour dupatta, self bottom. Price only after discount eleven ninety five rupees. Colours అయితే చాలా బాగున్నాయి, అన్ని ఫెస్టివ్ కలర్సే. ఫెస్టివ్ సీజన్ కి కమింగ్ శ్రావణ మాసం కాబట్టి cheeralu కొంటారు, అదేవిధంగా డ్రెస్సులు కూడా కొంటాము. ఎందుకంటే ఆఫీసులకి వెళ్ళే వాళ్ళందరూ sarees ప్రిఫర్ చేయరు, ఎక్కువ dresses ప్రిఫర్ చేస్తారు. సో ఒక్కొక్క వీక్ ఒక్కొక్క డ్రెస్ లాగా తీసుకోవచ్చు. Light green and Rama green కాంబినేషన్లో after discount only eleven ninety five rupees. And ఇది వచ్చేసి most trending కాంబినేషన్ అండి. పర్పుల్ అండ్ వైన్ కలర్లో విచిత్ర సిల్క్ ఫ్యాబ్రిక్ మీద వస్తుంది. You design బ్రాడ్గా and cut work dupatta. Price వచ్చేసరికి only thousand ninety five rupees. Vichitra silk fabric ఇది. అండ్ టిష్యూ మిక్స్లో ఉంది ఇది. టిష్యూ మిక్స్లో దుప్పటా, ఈవెన్ బాటమ్ కూడా టిష్యూలో వస్తుంది. ఇక్కడ అంతా బీడ్స్ తీసుకున్నారు, రియల్ మిరర్స్ బీడ్స్ వస్తుంది bottom and dupatta. Price only eleven ninety five rupees. Next one, ఇది కూడా విచిత్ర సిల్క్ ఫ్యాబ్రిక్. దాని మీద మొత్తం కాకపోతే మనకి థ్రెడ్ ఎంబ్రాయిడరీ ఇచ్చారు అండ్ ఆల్సో స్టోన్ వర్క్ అండి. ఇదంతా స్టోన్స్ అన్నమాట. సేమ్ అదే ఫ్యాబ్రిక్ బాటమ్ అండ్ దుప్పటా అన్నమాట. దుప్పటా కూడా మనకి ఇలాగే వచ్చేస్తుంది. After discount price only thousand ninety five rupees. Shipping extra ఉంటుందని ఆ పాయింట్ అయితే నోట్ చేసుకోండి. మనం డ్రెస్ టు డ్రెస్ మెన్షన్ చేయట్లేదు కానీ బట్ అక్కడక్కడ మధ్యలో చెప్తూ ఉన్నాము. అండ్ విచిత్ర సిల్క్ ఫ్యాబ్రిక్లోనే ప్యారెట్ గ్రీన్ కలర్, దాని మీద హెవీగా షోల్డర్ మీద అండ్ ఇక్కడ అంతా వర్క్ వచ్చింది, చాలా క్యూట్గా ఉంది. దీనికి కాంట్రాస్ట్లో దుప్పటా తీసుకున్నారు, హ్యాండ్ పెయింటింగ్ లుక్లో వస్తుంది. Price after discount only nine ninety five rupees అండి ఇది. దీంట్లోనే షేడ్స్ కూడా ఉన్నాయి ఇదే ప్రైస్ రేంజ్లో. ఫ్యాబ్రిక్ అయితే టూ కూడా ఉంది. క్రీమ్ లావెండర్ షేడ్తో వస్తుంది అండ్ పికాక్ బ్లూ. చాలా బాగున్నాయి కలర్స్ అయితే all four. Just nine ninety five rupees. And ఇది వచ్చేసి బ్లాక్ కలర్ అండి. బ్లాక్ కలర్ మనకి డోలా సిల్క్ ఫ్యాబ్రిక్ వస్తుంది ఇది. యోక్ వచ్చేసి లేస్ బీడ్స్ వర్క్ ఇచ్చారు. సెల్ఫ్ బాటమ్, హ్యాండ్స్కి కూడా వర్క్ వస్తుంది. సో కొన్నిటికి హ్యాండ్స్కి అయితే మాత్రం చాలా బాగా ఇచ్చారు, క్యూట్గా వి షేప్లో డిజైన్ చేశారు. అండ్ డిజిటల్ ప్రింట్లో ఇదేమో దుప్పటా. ఇది ప్రైస్ వచ్చేసరికి అండి only thousand ninety five rupees. So దీంట్లో అయితే ఇంకా బ్యూటిఫుల్ కలర్స్ ఉన్నాయి. పర్పుల్ అండ్ క్రీమ్, ఇది light green colour, peacock blue and pink. ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో కలర్స్ అయితే మాత్రం. ఏది కావాలో వెంటనే పిక్చర్ తీసుకొని టిక్ చేసి పంపించండి ఆ కలర్ మీద. చాలా బాగుంది. ప్రైస్ చెప్పాను కదండి, ఓన్లీ థౌసండ్ నైంటీ ఫైవ్ రూపీస్లోనే.
అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి ఇది ఫ్రాక్ అన్నమాట. సింగిల్ ఫ్రాక్. ఫ్రాక్లో కూడా ఫ్లేరీగా వస్తుంది. ఇదిగోండి, ఇంత ఫ్లేరీగా ఉంటుంది, క్రస్ట్ వెరైటీ. అండ్ యోక్ అంతా కర్దానాస్ అండ్ ఆల్సో థ్రెడ్ వర్క్ వస్తుంది ఇట్లా మనకి. అండ్ హ్యాండ్స్ వచ్చేసి ఓపెన్ షోల్డర్, ఇలా ఓపెన్గా వస్తుంది అనమాట. బట్ చాలా ట్రెండీగా ఉంది. బర్త్డేస్కి అలాగా ఎక్కువ ప్రిఫర్ చేయొచ్చు. Price only eleven ninety five rupees. Black colour, single colour ఉంది దీంట్లో. అండ్ ఇది వచ్చేసి టూ పీస్ అండి. ఖాదీ కాటన్లో టూ పీస్ లాగా వస్తుంది ఇది. ఆ, మనకి ఇలా వర్క్ ఎంబ్రాయిడరీ ఇచ్చారు. బాటమ్ ఇది. అండ్ ప్రైసింగ్ వచ్చేసరికి only seven ninety five rupees, two piece tunic లాగా. కొంతమంది షార్ట్ టాప్స్ ఎక్కువ ప్రిఫర్ చేయరు కదా కార్డ్ సెట్లో, ఇలా అయితే మాత్రం అందరికీ కంఫర్ట్ ఉంటుంది. దాంట్లోనే ఇంకొక డిజైన్ ఇలా వస్తుంది. గ్రీన్ రియల్ మిరర్స్ ఇచ్చారు. Only seven forty five rupees అండి ఇది ఆఫ్టర్ డిస్కౌంట్. బాటమ్ కూడా మనం ఇలా వస్తుంది. ఇదే డిజైన్లో లైట్ బ్లూ ఇచ్చారు. బ్యాక్గ్రౌండ్ వచ్చేసి ఖాదీ కా- కోరా కలర్, దాని మీద లైట్ బ్లూ కలర్ తోటి. ఇదేమో బాటమ్ అండి. Price after discount only seven forty five rupees. So collections అయితే చూసారు కదండి. ఈసారి స్పెషల్గా మనకి ఎప్పుడు టాప్స్, ట్యూనిక్స్ అవి పెడుతూ ఉంటాం ఎక్కువ. ఈసారి మల్ చందేరీస్లో, మల్ కాటన్స్లో అయితే హ్యూజ్ క్వాంటిటీ తెప్పించారు. అండ్ కలర్స్ అయితే చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. సో అన్ని ఫెస్టివ్ కలర్సే, ఈ ఫెస్టివల్కి ఎక్కువ ప్రిఫర్ చేసేటువంటి కలర్స్. సో మీరు ఈ కలెక్షన్ తీసుకోవాలి అనుకుంటే ఏదో షాప్ కైనా వచ్చేసేయచ్చు. దిల్సుఖ్ నగర్లోనే ఉంటుంది. మెట్రోకి కూడా వాకబుల్ డిస్టెన్స్ అండి. లేదా వెంకటాద్రి థియేటర్ పక్క లైన్లోనే మనకి షాప్ ఉంటుంది అనమాట. సో క్లియర్ విజిబిలిటీ ఉంటుంది, Khushi the saree fashion store అని. లేదా వాళ్ళ నెంబర్ ఇస్తాను కాబట్టి స్క్రీన్ మీదనే ఆ నెంబర్కి మెసేజ్ చేసేయండి వాట్సాప్లో. ఏ డ్రెస్ కావాలి, ఏ సైజ్ కావాలి, ఏ కలర్ కావాలో మెన్షన్ చేసి ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. సో మీ ఇంటికే కొరియర్ చేసేస్తారు.